కిట్టు చేయి పడిందంటే నీ నొప్పులన్నీ టప్పున ఎగిరిపోతాయి. కాస్త ఓర్చుకో. ఎంతసేపు?
ఏమిటిది? ఎక్కడికి వెళ్తున్నారు?
పార్వతికి బెణికిందట, అదే కిట్టు దగ్గర.
ఇక్కడ మర్దనాలు చేస్తాను, బోర్డు రాసి పెట్టారా? వయసుకు తగినట్టు ఇంగితం ఉండక్కర్లా. వెళ్ళండి, వచ్చిన దాన్నే వెళ్ళండి.
ఏమే నేను ముసల్దాన్ని, నన్ను కూడా నీకు పోటీ అనుకుంటున్నావా? ఏమైనా నీకింత అహంకారం తగదే అమ్మా. ఏదో కిట్టును నీ కొంగురు ముడివేసుకున్నట్టుగా మాట్లాడుతున్నావు. రావే పార్వతి, దీన్ని గర్వం అణచటానికి ఎవరితో వచ్చే తీరుతుంది, అప్పుడుగా నీ చెక్క కుదరదు.
Who is that? I don't know.
ఏంది ఇది 5 రూపాయలు ఇస్తున్నావు?
అంతే కదా మాట్లాడుకుంది, సంతోషంగా తీసుకోవయ్యా.
నాంపల్లిని ఇంకా 3 ఈదులని చెప్పి బగర్ మీటర్ 5 రూపాయలు ఇస్తానని ఇప్పుడు ఊరు మొత్తం తిరిగి 5 రూపాయలు చేతలా పెడితే ఏమర్థం?
మూడు వీధులు కదా మ్యాన్. నాంపల్లి నుంచి ఖైరతాబాద్ వరకు ఒక వీధి, ఖైరతాబాద్ నుంచి పంజాగుట్ట వరకు ఒక వీధి, అక్కడి నుంచి ఇక్కడ వరకు ఒక వీధి, మూడు వీధులు అయ్యాయా? That's all.
అక్కడి ఇంకా దొరకొచ్చినా చూడు, అది నా తప్పు. నిన్ను గట్లనే దొరకపోల్సిందే. తీ పైసలు తీ.
అరే సునో భాయ్,
ఈ స్నో పౌడర్ అంతా వద్దు. ఆటోకి 30 రూపాయలు, గింత చెప్పులల్లికి 10 రూపాయలు, అన్ని మొత్తం 40 రూపాయలు. గిడ పెట్టు, పెడతావా లేదా?
అయ్యో, ఇప్పుడు చెప్పు ఎంత కావాలని.
ఇదే 50 రూపాయలకి ఇట్లా లెక్క. మొగం కడగకూడదు.
ఇటు అప్పుడాలా? ఇందులో ఎవరు కిట్టు ఎవరు అప్పడాలు? సుశీల,
సుగంధి, అయ్యో, ఎక్కడి నుంచి సౌండ్ వస్తుంది?
ఇదిగో చూడు, ఆటోలో కొట్టేసా.
ఇదేమిటి? అబ్బా, నీకు ఇంకా దొంగ బుద్ధి పోలేదనమాట.
ఇదంతా జిమ్లకు పంపాలే.
ఎవరది?
హాయ్ తాత,
సుగంధి ఢిల్లీ నుంచి వచ్చింది.
రావే అమ్మారా. ఏంటి హఠాత్తుగా హైదరాబాద్కి?
లీవ్ 30 రోజులు ఇక్కడే ఉండిపోతున్నాను. Hyderabad is very hot. ఒకటే చెమట. ఢిల్లీలో ఇప్పుడు ఎంత చలో తెలుసా? ఫ్యాన్ లేదా? అన్ని విప్పేసి హాయిగా పడుకుంటాను.
ఆహా, అలాంటివే చేయకు తల్లి, మన ఇంట్లో ఫ్యాన్ లేదు. నేను వెళ్ళి ఓ విసిరికర్ర తీసుకొస్తాను.
హాయ్ తాత, ఎలా ఉంది?
ఏమిటమ్మా చీకటైపోయింది?
హలో, I'm పాప, కేపీ పాప.
ఓ, I'm Sugandhi,
నువ్వు సుశీలకి ఏమవుతావు?
పిన్ని కూతుర్ని.
పిన్ని కూతురివి కాదు, సవతివి. Welcome to Hyderabad. ఫ్యానే కదా, కిట్టు ఇంట్లో మేడ మీద ఉంది, అప్ స్టేర్స్.
చిట్టు appadam.
యా.
పెహలీ బార్ మిలీ హై.
ఎవరది? కాల్తీ కాల్తీ ఉంటే.
ఏంటన్నా ఇది?
కొంప క్లాస్.
ఎస్ఎల్సి ఫెయిల్ అయ్యని ఎలా తెలుసుకున్నావు అన్నా?
ఏదిరా ఏడో క్లాస్.
సూపర్. కర్మ కర్మ, తీరే కాళ్ళు.
ఫస్ట్ రీలే అమోఘం. బేష్ బేష్.
పాపానికి ఇవన్నీ ఇష్టమా?
Shut up.
Sorry.
జరిగిందని క్షమించండి. రావా కిందకి.
మణి, ఎవరా అమ్మాయి?
సుశీల పిన్ని కూతురు, పేరు సుగంధి, మంచి Delhi figure.
Educated family, very nice.
30 రోజులు ఇక్కడే ఉంటుంది. ఇంకా నువ్వు 24 గంటలు ఆసనాలు వేస్తూనే ఉండొచ్చు.
భాగ్యం, కాస్త అటు వెళ్ళి కూర్చో. కూర్చో. ఆ గిద్దలు చేతిలో తీసుకో. అక్కడి నుంచి ప్రారంభించు.
ఏం చేస్తున్నా?
వెయిట్ చూస్తున్నా.
నేను చూస్తున్నాగా.
నేను కొంచెం చూస్తా. నువ్వే చూసుకోలే.
నిదానంగా
అరే ఏమిటి మణి అలా చూస్తున్నా?
ముళ్ళు కనిపిస్తుందేమో అని చూస్తున్నా.
నీకెందుకు ముళ్ళు కనిపించాలి?
నీకు కనిపిస్తుంది అల్లే, నువ్వే చూసుకో.
చూడు, గట్టిగా నువ్వు.
అరే ఏమిటి మణి మళ్ళీ?
అదే వెయిట్ రెండు పక్కల సరిగ్గా ఉందని చూస్తున్నా.
సరిగ్గానే ఉంది.
సరిగ్గా ఉంటే సరే.
Thanks.
ఇటు ఎదురెండగా ఉంది, ముళ్ళు బాగా కనపడుతుందా?
సరిగా పెట్టమ్మా, కాస్త జరిగి పెట్టు.
బాగా కనపడుతుంది.
లేవే లే. నలుగురు పని చేసే చోట ఏమిటి చండాలం? పిండంతా పాడు చేసావు. ఇదిగో పోవే, వెళ్ళవే, కిందకెళ్ళు.
సుశీల, ఎందుకలా కోపడతావు? ఈ కాస్త పిండి వేసినందుకు ఇంత రాద్ధాంతమా? అది చిన్నపిల్లని పట్టుకుని.
ఇది ఎప్పుడు ఇంతే, నేనేం చేసినా వేలెత్తి చూపెడుతుంది. ఢిల్లీలో కూడా ఒకటే సుత్తి. మిలిటరీలో ఉన్న మా నాన్న ప్రాణం తీసేస్తాడు. 3 గంటలకు లే, 8 గంటలకు భోంచే, 10 గంటలు పడుకోమని. అక్కడ మిషన్ లో ఉండి 30 రోజులు ఇక్కడ హాయిగా ఉందామని వస్తే ఇక్కడ కూడా అదే సుత్తి. వంగొద్దు, నించోవద్దు, ఒళ్ళంతా కప్పుకొని చెంగు దొప్పుకొని ప్రాణం తీసేస్తుంది. నన్ను ఎవరు అర్థం చేసుకోవట్లేదు, ఎవరు ఫ్రెండ్లీగా ఉండట్లేదు. నాకు జీవితం అంటేనే విసుగెత్తిపోతుంది.
సుగంధి, ఇక మీద నువ్వు ఇంట్లో ఆడచ్చు, పాడచ్చు, నవ్వచ్చు, సంతోషంగా ఉండొచ్చు. నిన్నెవరూ ఏమీ అనరు.
అవును, ఆడచ్చు పాడచ్చు. కిట్టే చెప్పాడు, ఇలా పిండి డబ్బా తన్నచ్చు, నూనె మూకుల్లో దూకి డాన్స్ చేయొచ్చు, ఇంత పిండి తీసి ఈ జిడ్డు ముఖానికి రాయొచ్చు.
అన్నా, ఆ పిల్ల ముందు నన్ను ఇన్సల్ట్ చేస్తావా? నేను అసలు కాకుండా పా.
ఓహో, కాకిని తోలటం అంటే ఫ్లైట్ తోలినంత ఫీలింగా?
కాదా?
పట్టుకోండి రా, పట్టుకోండి.
సుశీల, తను మన ఇంటికి వచ్చిన అతిథి. తను ఇక్కడున్న 30 రోజులు కంట తడి పెట్టకుండా చూసుకోవడం నీ బాధ్యత. అర్థమైందా?
తెలిసిందా? ఈ 30 రోజులు నేను కంటి తడి పెట్టుకున్నా చూసుకోవడం నీ బాధ్యత. ఆ గిద్దలు ఎలా తీసురా.
అయ్యయ్యో, చక్కటి గిద్దలు వంకరపోయాయే, సుశీల ముఖంలాగా.
చేతులు వెనక పెట్టండి, లేకుంటే ఫౌల్ అవుతాయి. జలబల జన్ జలబల జన్, కమాన్ పాపాయమ్మా, కమాన్ పాపాయమ్మా. జలబల జన్ జలబల జన్ జలబల జన్ జలబల జన్. ఓడిపోతే పిండి మీసాలే. జలబల జన్ జలబల జన్ జలబల జన్. Same same same. రేయ్ పాపాయమ్మకి మీసం పెట్టండి.
ఏమిట్రా ఇది? ఏమిటి ఆటలు? ఏమిటి ఇదెంత?
జలబుల జంక్.
జలబుల జెన్సా?
ఇది ఢిల్లీ ఆట.
అదేం ఆటరా?
మన సుగంధికి చాలా ఆటలు తెలుసు. మార్చిలోన, మార్పులిద్రోన, దిల్ ఖుష్, దిల్ పసంద్, చిన్ని పాప, చించుంజంగ్, ఇవన్నీ ఎడ్యుకేటెడ్ గేమ్స్.
కిట్టు, మన అగ్రహారమే ఓడిపోయిందిరా. నువ్వే రంగంలోకి దిగి మన అగ్రహారం పరువు కాపాడాలి.
ఏం ఆటలాడుతున్నారా?
ఆడమనే చెప్తున్నా.
మావయ్య ఢిల్లీ గెలిచేసి మావయ్య, నువ్వు ఆడాలి మావయ్య. హైదరాబాద్ పరువు పోయింది మావయ్య, నువ్వు ఎలాగైనా ఆడి గెలిపించాలి మావయ్య. ప్లీజ్ మావయ్య, ఆడు మావయ్య.
నోరు మూసుకుంటారా?
మావయ్య మావయ్య
అరే వదలండ్రా, అరే వదలమనుంటే.
కిట్టు,
ఆయనకంత ధైర్యం లేదు, భయపడుతున్నాడు. నాతో పోటీ చేయగలడేంటి? జారుకున్నాడు జారుకున్నాడు. పప్పుసుదా, ఏ పప్పుసుదా.
ఉండండిరా.
కిట్టు, నిన్ను పులిసిపోయిన మజ్జిగనే లోపల వచ్చాయి.
అరే నువ్వు ఊరుకోతాయా? అరే ఊరుకోమంటే.
ప్రాబ్లం కమా.
అరే
జలబల జన్ జలబల జన్ జలబల జన్ జలబల జన్ జలబల జన్ జలబల జన్. Oh my God, Delhi fall down.
నాకే మీసం పెడతావుటే.
నిన్న రాత్రి ఎక్కడికి వెళ్ళారు?
గోల్కొండ వెళ్ళాను. ఏ?
ఏం లేదు, పిన్ని గారింటికి వెళ్ళినప్పుడు మిమ్మల్ని నాంపల్లి స్టేషన్లో చూశాను.
స్టేషన్ దగ్గర?
అవును, ప్యాంటు షర్టు టై వేసుకున్నారు.
ప్యాంటు షర్టా? నేనా? పిచ్చిదానా.